రండి. వచ్చేసామండి వచ్చేసామండి తెలంగాణ పిట్టల దూరం వచ్చేసామండి. ఏమండి, మా ఇంట్లో డబ్బుకేమి ధాన్యానికేమి లోటు లేదండి. ఏట్లుంటే కుక్కలు తినేస్తున్నాయి, లక్షలుంటే నక్కలు తినేస్తున్నాయి, పది ఉంటే పందులు తినేస్తున్నాయి, చిల్లరుంటే చిమ్మలు తినేస్తున్నాయి. ఆఖరికి నా నెత్తిమైన బొచ్చు తప్ప ఇంకేం మిగలలేదండి తినడానికి. అందుకే ఇక్కడ పడి వచ్చేసామండి. ఏమండి మా ఇంట్లో ఏమండి మా ఇంట్లో ఏపరాయిలు ఏపరాయిలు దెబ్బలాడితే, ఏమండి మా ఇంట్లో నిన్నాక మొన్న నిన్నాక మొన్న పెళ్ళండి. ఆ పెళ్ళికి పెట్టిన భోజనం ఆ పెళ్ళికి పెట్టిన భోజనం ఏమంటే వంకాయ తింటే వంగిపోతారని, బీరకాయ తింటే విసుగుపోతారని, చిక్కుడుకాయ తింటే చిక్కిపోతారని, గోంగూర తింటే గోక్కుంటారని, పొట్లకాయ తింటే పొట్టొస్తుందని లడే చారు బడే పప్పు ఏర్లు వేసి కిరసనాయిలు పోసి పెట్టామండి. తిన్నాక అందరూ బాగున్నారండి, కానీ ఇద్దరు మాత్రం మంచాన్ని కరుచుకున్నారండి. ఏమండి మా ఇంట్లో నాపరాయిలు నాపరాయిలు ఏపరాయిలు ఏపరాయిలు దెబ్బలాడితే నాపరాయిలు పగిలిపోతున్నాయండి. ఏమండి మా ఇంట్లో భార్య భర్తలు దెబ్బలాడితే వానొచ్చి వరదొచ్చి జనం కొట్టుకుపోతుంటే మీరు ఇచ్చిన ఇరవై ముప్పై కాగితాలతో వాళ్ళని పడవలు చేసి వాళ్ళని ఒడ్డుకు చేరుస్తున్నామండి. మీరు ఒక ఇరవై ముప్పై మీరు ఒక ఇరవై ముప్పై ఇస్తే పోతూ పోతూ మామనార్కి వెళ్ళి కాఫీ తాగి మీ పేరు అక్షరాలు లేకుండా ఆంధ్ర పేపర్లో వేయిస్తామండి. ఏమండి మా ఇంట్లో ఏమండి మా ఇంట్లో ఫ్యాక్టరీలు ఏమండి మా ఇంట్లో ఫ్యాక్టరీలు కావాలంటే శంషాబాద్లో గాజుల ఫ్యాక్టరీ మాదే, హైదరాబాద్లో కోకోకోలా ఫ్యాక్టరీ మాదే, శంషా శంషాబాద్లో చెరుకు ఫ్యాక్టరీ మాదే, సౌదీ
ఏయ్, ఏంటికి పట్టుకుంటారా? అరే రే, శివల కనబడుతుంది.
సౌదీలో పెట్రోల్ బంకులు మావే,
ఆ.
అమెరికాలో స్టీళ్ళు మావే, ఢిల్లీలో పెట్రోల్ బంకులు మావే. అంత కావాలంటే మీరు బీచ్పల్లిలో కృష్ణానది సగం భాగం మాదే. అంత కావాలంటే మీరు రిఫిల్ లేని పెన్ను తెచ్చుకుంటే సగం భాగం రాసేసామండి. ఏమండి మా ఇంట్లో కేజీ బంగారం కుక్క నాకిందని చెత్తబుట్టిలో పడేసామండి.